చిలుకలు, నెమళ్ళు ఎంతో అందంగా ఉంటాయి. కానీ పితృపక్షాల్లో కాకి మాత్రమే ఎందుకు హీరో? ఎప్పుడైనా ఆలోచించారా? ఇది బ్లైండ్ బిలీఫ్ అస్సలు కాదు. దీని వెనకాల వాల్మీకి రామాయణంలో జరిగిన ఒక షాకింగ్ ఇన్సిడెంట్ ఉంది. ఒకసారి ఇంద్రుడు కొడుకైన జయంతుడు కాకి రూపంలో వచ్చి సీతమ్మను గాయపరుస్తుంటే, రాముడు కోపంతో కింద ఉన్న గడ్డిపరకనే బ్రహ్మాస్త్రంగా మార్చాడు. అప్పుడు భయంతో వణికిపోయిన జయంతుడికి శ్రీరాముడు ప్రాణభిక్ష పెట్టి, ఒక కన్ను తీసి ఒక అద్భుతమైన వరమిచ్చాడు. ఇకపై నీకు పెట్టిన ఆహారం యమలోకంలో ఉన్న పితృదేవతలకు డైరెక్ట్గా చేరుతుందని చెప్పాడు. కాని అసలైన సీక్రెట్ ఇక్కడే ఉంది. శాస్త్రాల ప్రకారం కాకులు ఏకాక్ష జీవులు. వాటి కంటిచూపు చాలా యునీక్గా ఉంటుంది. ఒకేసారి ఇటు మనలోకాన్ని, అటు పితృలోకాలని చూడగలవు. అందుకే అవి మనకు, పితృదేవతలకు ఉన్న ఏకైక బ్రిడ్జ్ అనమాట. సో అందుకే అవి కేవలం పక్షులు కాదు, లోకాలను కలిపే మెసెంజర్స్. సో కాకులు ఇంటికొస్తే తరిమేకండి.